రామ్ మామ పశ్చాత్తాపడుతున్నాడు, ఇంకా నా గురించి ఆలోచిస్తున్నాడు అని సీత మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే గౌతమ్ వెనక నుంచి వచ్చి ఈ మిథునను వెనక నుంచి హగ్ చేసుకొని నా మనసులో ఉన్న ప్రేమను చెప్ చెప్పేయాలి అని మిథునను వెనుక నుంచి గౌతమ్ గట్టిగా హగ్ చేసుకుంటాడు. రామ్ మామ అని చెప్పి సీత చాలా సంతోషంగా వెనక్కి తిరిగి చూసేసరికి గౌతమ్ ఉంటాడు. గౌతమ్ చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. ఇక మరోవైపు శివకృష్ణ కారులో మహాలక్ష్మి ఇంటికి వస్తూ ఉంటాడు. ఏ ఆడపిల్లకైనా కష్టం వస్తే పుట్టింటికి వస్తుంది, కానీ సీత ధైర్యంగా ఇక్కడే ఉండి తన సమస్యకు పరిష్కారం చూసుకోవాలనుకుంటుంది. వీలైనంత తొందరగా సుమతి మర్డర్ కేసుని ఛేదించాలి. అలాగే మహాలక్ష్మిపై హత్య చేసింది సీత కాదని అందరికీ తెలిసేలా చేయాలి. అప్పుడే సీతారాములు ఒకటవుతారు. లేకపోతే ఆ మహాలక్ష్మి రామ్కి మరొక పెళ్లి చెయ్యన చేస్తుంది అని చెప్పి శివకృష్ణ మనసులో అనుకుంటాడు. ఇక మరోవైపు మిథున గౌతమ్ని అందరి ముందుకు తీసుకొచ్చి నుంచోబెడుతుంది. ఈ ఈడియట్ ఏం చేశాడో తెలుసా, వెనుక నుంచి వచ్చి నా షోల్డర్స్ పై చెయ్యి వేశాడు అని చెప్పి సీత చెప్తుంది. గౌతమ్ అనుకోకుండా చేసుంటాడు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఏంటి గౌతమ్, ఇంటికి వచ్చిన గెస్టుల పట్ల అలానేనా ప్రవర్తించేది అని చెప్పి జనార్దన్ అంటాడు. అనుకోకుండా ఏదో జరిగిపోయి ఉంటుందిలే జనా అని మహాలక్ష్మి అంటుంది. ఎరా గౌతమ్, అనుకోకుండా జరిగిందా కావాలని చేశావా అని చెప్పి రామ్ అంటాడు. నువ్వు ఆ రోజు సీత అనుకొని మిథునని హక్ చేసుకున్నట్టు నేనేం చేసుకోలేదు, కాలు జారి పడబోయి మిథునని గట్టిగా పట్టుకున్నాను అని చెప్పి గౌతమ్ చెప్తాడు. చెప్పాను కదా గౌతమ్ ఏదో అనుకోకుండా అలా చేసుంటాడని అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. అయినా సరే గౌతమ్ చేసింది తప్పు కాబట్టి మిథునకు సారీ చెప్పాలి అని చెప్పి రామ్ అంటాడు. నీ సీతపై ఏదో చెయ్యేసినట్టు ఫీల్ అవుతున్నావేంటి రామ్ బ్రో అని చెప్పి గౌతమ్ అంటాడు. సీత పైన చెయ్యి వేస్తే చంపేస్తాను అని చెప్పి రామ్ అంటాడు. గౌతమ్ మాట్లాడేది అంతేనా, పద్ధతి పాడు లేకుండా ముందు నువ్వు మిథునకు సారీ చెప్పు, తరువాత రాముకు కూడా సారీ చెప్పు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. నేనా అని గౌతమ్ అంటూ ఉంటే నువ్వే చెప్పు అని మహాలక్ష్మి అనటంతో సారీ మిథున, సారీ రామ్ బ్రో అని చెప్పి గౌతమ్ అంటాడు. It's okay, నాకు బాగా హెడేక్గా ఉంది, ఒక కప్పు కాఫీ కావాలి అని మిథున అనటంతో కాఫీ కదా ఇప్పుడే తీసుకొస్తాను మిథున అని చెప్పి మహాలక్ష్మి కిచెన్లోకి వెళ్తుంది. మహా చూసారా, కాబోయే కోడల కోసం భలే సేవలు చేస్తుంది అని అర్చన గిరితో అంటూ ఉంటుంది. కాబోయే కోడలేంటి అని చెప్పి గిరి అంటాడు. అగో ఆ గౌతమ్ గాడు ఆ మిథునపై మనసు పడ్డాడంట, వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలని మహా అనుకుంటుంది అని చెప్పి అర్చన చెప్తుంది. ఇక ఇంతలో మహాలక్ష్మి కాఫీ తీసుకొని వస్తుంది. మిథున కాఫీ తీసుకో అని చెప్పి అంటూ ఉంటే చీ డట్టి, ఇలాంటి కప్పులో మీరు కాఫీ తాగుతారా అని చెప్పి మిథున కాఫీ కప్పుని విసిరి కొడుతుంది. ఆ కప్పుకి ఏమైందమ్మా అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటాడు. మేము రోజు ఈ కప్పులోనే కాఫీ తాగుతాము అని చెప్పి గిరి అంటాడు. యాక్ తూ, ఇలాంటి కప్పుల్లో కాఫీ తాగుతారా అని మిథున అంటూ ఉంటే అంత పొగరు పనికిరాదు అని చెప్పి రామ్ అంటాడు. పొగరు నా ఒంట్లోనే ఉంది అని చెప్పి సీత చెప్తుంది. నిన్ను పెళ్లి చేసుకొని ఆ పొగరు తగ్గిస్తాను అని చెప్పి గౌతమ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. నా కారులో కాఫీ ఫ్లాస్క్ కప్పు ఉన్నాయి, ఎవరైనా వెళ్ళి తీసుకురండి అని మిథున చెప్పడంతో అర్చన వెళ్ళి తీసుకురా అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. మహా కోడలికి నేను సేవలు చేయటం ఏంటో ఇది గనక మా ఇంటికి కోడలుగా వస్తే నన్ను పని మనిషిని చేసేలా ఉంది అని అర్చన మనసులో అనుకుంటూ ఉంటుంది. అర్చన నిన్నే, వెళ్ళి మిథున కారులో ఉన్న కాఫీ ఫ్లాస్క్ కప్పు తీసుకొనిరా అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. అలాగే వచ్చేటప్పుడు వాచ్మెన్ను కూడా తీసుకురండి అని చెప్పి మిథున చెప్తుంది. వాచ్మెన్ ఎందుకు అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. వాచ్మెన్ వచ్చాక చెప్తాను అని చెప్పి సీత అంటుంది. ఇక అర్చన వెళ్ళి కారులో ఉన్న ఫ్లాస్క్ తీసుకొని వస్తుంది. మిథున కాఫీ తాగు అని చెప్పి మహాలక్ష్మి చెప్పడంతో ఫ్లాస్క్లో ఉన్న కాఫీని కప్పులో పోసుకొని తాగుతూ ఉంటుంది. మిథున తాగుతున్న కప్పు గోల్డ్ కలర్లో ఉందేంటి అని గిరి అంటే అది గోల్డ్ కప్పే అని చెప్పి అర్చన చెప్తుంది. ఇక మిథున కాలు మీద కాలు వేసుకొని కూర్చొని కాఫీ తాగుతూ ఉంటే ఇంతమంది ఉన్నారని కూడా లేకుండా ఎంత పొగరుగా కాలు మీద కాలు వేసుకొని కూర్చుందో అని చెప్పి గిరి అర్చనతో చెప్తూ ఉంటాడు. ఇక మిథున కాఫీ తాగి ఈ కప్పు నువ్వు తీసుకెళ్ళిపో అని చెప్పి వాచ్మెన్ సాంబకిస్తుంది. దీన్ని కరిగించుకో, నీకు ఒక చిన్న సైజ్ గోల్డ్ రింగ్ వస్తుంది అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. గోల్డ్ రింగా, thanks అమ్మగారు అని చెప్పి వాచ్మెన్ సాంబ కప్పు తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నేను ఒక్కసారి కాఫీ తాగిన కప్పుని మళ్ళీ యూస్ చేయను, దాన్ని పడేయటమే అని చెప్పి సీత చెప్తుంది. ఈ cup cost ten thousand, flask cost fifty lakhs అని చెప్పి సీత చెప్తుంది. ఏంటి నువ్వు కాఫీ తాగితే పదివేలు ఖర్చు అవుతుందా, మరి భోజనం చేస్తే అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. నా భోజనం చేసే plate cost twenty five lakhs అని మిథున చెప్తూ ఉంటే దాన్ని కూడా పడేస్తావా అని చెప్పి రామ్ అంటాడు. ఎస్ అని చెప్పి మిథున చెప్తుంది. మీ డాడీ సంపాదించిందంతా నువ్వు ఇలానే ఖర్చు చేస్తున్నావా అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటే మా డాడీ సంపాదిస్తుంది నా కోసమే కదా రామ్ అని చెప్పి మిథున చెప్తుంది. వామ్మో, ఇది గనక మహాలక్ష్మి కోడలైతే ఆస్తులు అమ్ముకోవాల్సి వస్తుందేమో అని అర్చన గిరితో చెప్తూ ఉంటే that is Mahalakshmi కోడలు అని చెప్పి మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు వాచ్మెన్ సాంబా గేటు దగ్గర కూర్చొని ఉంటే అప్పుడే శివకృష్ణ వస్తాడు. ఇక శివకృష్ణ వచ్చేసరికి వాచ్మెన్ సాంబా చెంప మీద చేయి పెట్టుకొని సర్దుకుంటూ ఉంటాడు. సాంబ శివకృష్ణను చూసి ఏంటి సార్ మళ్ళీ వచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నా మొబైల్ ఇంట్లో మర్చిపోయాను. అవును, నువ్వు చెంప మీద చేయి పెట్టుకున్నావేంటి, చెంపనొప్ప అని శివకృష్ణ అడుగుతూ ఉంటే డబల్ రోల్ సాల్ అని చెప్పి సాంబ చెప్తూ ఉంటాడు. ఏంటి నేను సీత ఇంటి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఏదైనా గొడవ జరిగిందా అని శివకృష్ణ అడుగుతూ ఉంటే మీరే లోపలికి వెళ్తే మీకు అన్నీ తెలుస్తాయి, వెళ్ళండి సార్ అని సాంబ చెప్పడంతో శివకృష్ణ లోపలికి వెళ్తాడు. ఇక అదే టైంకి సీత ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. ఈ శివకృష్ణ ఏంటి ఇందాకల ఫింగర్ ప్రింట్స్ తీసుకుని వెళ్ళాడు, మళ్ళీ వస్తున్నాడు అని చెప్పి అర్చన మహాలక్ష్మితో అంటూ ఉంటుంది. ఈ శివకృష్ణ రావటం మంచిదే అర్చన, ఇప్పుడు సీత అయి ఉంటే గనక తన తండ్రిని గుర్తుపడుతుంది, సీత కాకపోతే శివకృష్ణను గుర్తుపట్టదు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అవును మహా అని అర్చన చెప్తుంది. ఇక శివకృష్ణ ఇంట్లోకి రాగానే మళ్ళీ ఎందుకు వచ్చారు అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటాడు. నా మొబైల్ ఫోన్ మర్చిపోయాను, తీసుకెళ్లడానికి వచ్చాను అని చెప్పి శివకృష్ణ చెప్తాడు. ఫోన్ తీసుకుని వెళ్తూ సీతను వెనక నుంచి చూసి ఈ అమ్మాయి ఎవరు అని చెప్పి శివకృష్ణ అడుగుతూ ఉంటాడు. ఈ అమ్మాయి సీత అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. ఏంటి అని శివకృష్ణ అనటంతో సీతలాగా ఉన్న మిథున అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. ఇక మిథున వెనక్కి తిరిగి చూసేసరికి ఎదురుగా శివకృష్ణ ఉంటాడు. మీరు వెళ్ళిపోయారనుకున్నాను నాన్న, మీ కంట ఈ డ్రెస్లో పడతానని అనుకోలేదు అని చెప్పి మిథున మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మిథునను చూసి శివకృష్ణ ఒక్కసారి షాక్ అవుతాడు. ఈ అమ్మాయి అని అంటూ ఉంటే మీ సీతలాగా ఉన్న మిథున, చెప్పాను కదా మీ అమ్మాయి పోలికలు ఉన్న ఈ మిథునకి సీతకి నక్కకి నాగలోకానికి ఉన్న తేడా ఉంది అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. ఇక మిథున శివకృష్ణను చూసి who is he అని చెప్పి అడుగుతూ ఉంటుంది. రామ్ మా మామయ్య అని చెప్పి చెప్తూ ఉంటాడు. అంతేకాదు మిథున, రామ్ వైఫ్ సీత ఉంది కదా, తనకి ఫాదర్ అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. హో, సీత వాళ్ళ ఫాదర్ మీరేనా? ఈ మధ్యనే రీసెంట్గా సీత సీత రామ్ మదర్ని మర్డర్ చేసిందంట కదా, మా డాడ్ చెప్పారు అని మిథున అంటూ ఉంటే నా కూతురు గురించి చెడ్డగా చెప్పిన మీ నాన్న ఎవరు అని చెప్పి శివకృష్ణ అంటాడు. మా బిజినెస్ పార్ట్నర్, ఈ సిటీలోనే పెద్ద మిలీనియర్ the great Mukherjee గారు అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. మీ సీత పల్లెటూరు అమ్మాయి అయితే ఈ మిథున బిలినియర్ కూతురు అని చెప్పి గిరి చెప్తూ ఉంటాడు. మీ సీత ఈ ఇంటికి దూరం అయితే త్వరలోనే మిథున ఈ ఇంటికి దగ్గర కాబోతుంది అని చెప్పి గౌతమ్ చెప్తాడు. స్టాప్ it, ఇంకా చాలు ఆపండి, సమయం దొరికితే చాలు మిథునతో సీతను పోలుస్తున్నారు, ఇంకొకసారి ఇలా చేస్తే ఊరుకోను అని చెప్పి రామ్ చెప్తాడు. ఇక్కడ ఉన్న వాళ్ళంతా నన్ను మిథునని నమ్ముతున్నారు, వాళ్ళు ఇంకా బలంగా నేనే మిథునని నమ్మాలంటే నేను ఇంకొంచెం ఓవర్ యాక్షన్ చేయాలి అని సీత మనసులో అనుకొని, హే నువ్వు పోలీస్వే కదా అని చెప్పి మిథున శివకృష్ణను అడుగుతూ ఉంటుంది. పోలీస్ వయ్యుండి కూతుర్ని ఎలా పెంచాలో నీకు తెలీదా అని సీత అంటూ ఉంటే, నా పెంపకం గురించి నా కూతురు గురించి మాట్లాడే రైట్స్ నీకు లేవు అని చెప్పి శివకృష్ణ అంటాడు. మేము ట్యాక్సులు కడితే మీరు జీతాలు తీసుకుంటారు, తప్పు చేసిన వాళ్ళ గురించి ప్రశ్నించే హక్కు మాకు లేదా అని చెప్పి మిథున అంటుంది. ఇది మా ఫ్యామిలీ ఇష్యూ మిథున, నువ్వు ఇన్వాల్వ్ అవ్వకు అని చెప్పి రామ్ అంటాడు. మీది మాది ఒకటే ఫ్యామిలీ రామ్, బిజినెస్ ఫ్యామిలీ అని చెప్పి మిథున చెప్తుంది. పోలీస్ యూనిఫామ్ వేసుకొని కూతుర్ని పెంచే పద్ధతి ఇదేనా? నీ కూతురు ఒక పెద్ద క్రిమినల్, మర్డరిస్ట్, మరొక మనిషిని మర్డర్ చేయాలని ప్రయత్నించి ఇంకా సొసైటీలో సిగ్గు లేకుండా ఎలా తిరుగుతుంది? అలాంటి క్రిమినల్ కూతుర్ని ఇంకా సొసైటీలో తిరగనిస్తున్నావు, సిగ్గులేదా అని చెప్పి మిథున శివకృష్ణను అడుగుతూ ఉంటుంది. మనుషులంటే గౌరవం లేకుండా పొగరుగా మాట్లాడుతున్నావు, అసలు మీ డాడీ నిన్నెలా పెంచాడు? ఇంకొకసారి నా కూతుర్ని క్రిమినల్ అన్నావనుకో నిన్ను నీ బాబుని జైల్లో వేస్తాను అని శివకృష్ణ అంటూ ఉంటాడు. మా డాడ్నే జైల్లో వేస్తావా నిన్ను అని చెప్పి మిథున శివకృష్ణ చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. శివకృష్ణను మిథున భలే దబాయిస్తుంది అని చెప్పి మహాలక్ష్మి అర్చనతో చెప్తూ ఉంటే, ఇది తప్పకుండా మిథుననే, సీత కాదు మహా అని చెప్పి అర్చన చెప్తుంది. మా మామయ్యనే కొడతావా, నీ నీ సంగతి చెప్తా అని చెప్పి రామ్ మిథునపై చెయ్యెత్తుతాడు. రామ్ ఆగు అని చెప్పి శివకృష్ణ అంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.